దేవర 2 కోసం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏ రేంజ్ లో ఎదురు చూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తారక్ కూడా ఈ సినిమా కోసం ఆసక్తిగా వెయిట్ చేస్తున్నాడు. ఎందుకో తెలియదు కానీ దేవర మీద ముందు నుంచి ఎన్టీఆర్ కు ఎక్కడలేని నమ్మకం ఉంది. అందుకే విడుదల సమయంలో ఈ సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చినా కూడా ఎక్కడా భయపడలేదు తారక్. మీరు చూస్తూ ఉండండి, సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది అని అభిమానులకు కూడా ధైర్యం చెప్పాడు. ఆయన చెప్పినట్టుగానే సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఒకటి రెండు కాదు, దాదాపు 75 కోట్లకు పైగా లాభాలు తీసుకొచ్చింది ఈ సినిమా. ప్రస్తుతం ఈయన నటిస్తున్న వార్ 2 ఆగస్టు 14న విడుదల కానుంది. ఇది సెట్స్ మీద ఉండగానే ప్రశాంత్ నీల్తో డ్రాగన్ సినిమా మొదలు పెట్టాడు ఎన్టీఆర్. దీని షూటింగ్ కర్ణాటకలో జరుగుతుంది. నెక్స్ట్ ప్లానింగ్ కూడా అదే స్థాయిలో చేస్తున్నాడు తారక్. డ్రాగన్ పూర్తయిన తర్వాత వెంటనే దేవర 2 వైపు వెళ్లనున్నాడు జూనియర్. కొరటాల ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసినట్లు తెలుస్తోంది. నిజానికి దేవర చేస్తున్నప్పుడే పార్ట్ 2 కథ కూడా చాలా వరకు పూర్తి చేసినా కూడా మొదటి భాగం బ్లాక్ బస్టర్ కావడంతో రెండో భాగానికి మరికొన్ని మార్పులు చేశాడు ఈ దర్శకుడు. సీక్వెల్లో చాలా కొత్త పాత్రలు ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. అందులో స్టార్స్ నటించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో కేజీఎఫ్ హిట్ అయిన తర్వాత పార్ట్ 2లో రవీనా టాండన్, సంజయ్ దత్, రావు రమేష్ లాంటి క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ చేశాడు ప్రశాంత్ నీల్. అలాగే పుష్ప 2లో కూడా మొదటి భాగంలో లేని చాలా పాత్రలు రెండో భాగంలో కనిపిస్తాయి. ఈ రెండు సీక్వెల్స్ కు కొత్త క్యారెక్టర్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. ఇప్పుడు దేవర 2 కోసం ఇదే చేయబోతున్నాడు కొరటాల శివ. మొదటి భాగంలో మనకు కనిపించని రెండు క్రేజీ క్యారెక్టర్స్ సీక్వెల్లో దర్శనమివ్వబోతున్నట్లు తెలుస్తోంది. దీనికోసం తమిళంలో ఒక క్రేజీ హీరోను అడుగుతున్నారు. డ్రాగన్ లాంటి high voltage emotional action cinema తర్వాత దేవర 2తో మరోసారి అదే మ్యాజిక్ చేయాలని చూస్తున్నాడు ఎన్టీఆర్. ఈ సినిమా కోసం గ్రూప్ ఆఫ్ రైటర్స్ పనిచేస్తున్నారు. అంతేకాదు, ఎన్టీఆర్ కూడా తనకు ఛాన్స్ ఉన్న ప్రతిసారి వెళ్లి స్టోరీ సిట్టింగ్స్ లో కూర్చుంటున్నాడు. పార్ట్ 1 కంటే 2లో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఇంకా చాలా వరకు ఉంటాయంటున్నారు మేకర్స్. ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ మీద చూడని విధంగా యాక్షన్ సన్నివేశాలు తెరకెక్కించే ప్లాన్ చేస్తున్నాడు కొరటాల. అంతేకాదు, దేవరను మించి పార్ట్ 2లో సముద్రం మీద నెవర్ బిఫోర్ యాక్షన్ సీన్స్ చిత్రీకరించబోతున్నాడు కొరటాల. వార్ 2, డ్రాగన్ కూడా ఎన్టీఆర్ 500 కోట్ల కలను నెరవేర్చేలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు దేవర 2 కానీ కరెక్ట్ గా వర్కౌట్ అయింది అంటే 1000 కోట్లు కూడా సోలోగా ఎన్టీఆర్ కొట్టడం ఖాయం. 2026లోనే దేవర 2 కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.